పోయి పోయి
రేవంత్ రెడ్డి నాయకత్వం
వర్ధిల్లాలి. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ
ఇటు చూడు.
ఏ బోరాం అయిపోయింది.
జిందాబాద్ జిందాబాద్.
కాంగ్రెస్ పార్టీ
అయిపోయిందా?
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
కాంగ్రెస్ పార్టీ పార్టీ
అయిపోయిందా? Congress party, Congress party, Congress party. Rahul Gandhi నాయకత్వం, రేవంత్ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, Congress party.
Congress party, Congress party.
జిందాబాద్.
Revanth Reddy, Revanth Reddy
జిందాబాద్.
మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మరి వాళ్ళ మా అందరి మంత్రివర్యులకు, మరి మా జిల్లా మా రూరల్ కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యే అయిన భూపతి రెడ్డి గారికి, మరి ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గారికి, మరి ఎన్నో రోజుల నుంచి గత ఏంటంటే కొన్ని ప్రభుత్వాలు ఇంతకుముందు వచ్చిన ప్రభుత్వ కులగానే చేస్తాం చేస్తామని బీసీలని అన్ని కులాన్ని మోసం చేసిరే కానీ ఎప్పుడైనా కానీ కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది, మాట పక్కన నిలబడ్డది. రాబోయే రోజుల సుగా బడుగు బలిన అందరూ బాగుపడాలనుకుంటే కాంగ్రెస్ పార్టీ ఆనా నుంచి ఈయన నుంచి ఇందిరాగాంధీ నుంచి పడితే సోనియా గాంధీ వరకు బడుగు బలిన వార్తను కాపాడుకున్నదే కాంగ్రెస్ పార్టీ. అన్ని పార్టీ ఏ పార్టీ అయినా కుల అన్ని కులాలను కాపాడిందే కాంగ్రెస్ పార్టీ. కొంతమంది రాజకీయ కొంత రక్షణకు బీసీలకు బీసీలకు మంత్రివర్గాలు ఇచ్చిర్రు, బీసీలకు ఎమ్మెల్సీలు ఇచ్చిర్రు. రాబోయే రోజులకు బీసీలకు ఉన్నత పదవులు ఇస్తారని రాష్ట్ర కాంగ్రెస్ ఆదేశాల మేరకు ధర్పల్లిలో పాలాభిషేకం చేయడం అనేది. జై కాంగ్రెస్.
కాలం నుంచి ఎదురు చూస్తున్న బీసీలకు అన్యాయం జరుగుతున్న దాని గురించి కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ గారు ముందు ఎలక్షన్లో చెప్పిన మాట ప్రకారంగా మాట తప్పకుండా బీసీ కులగణన చేస్తామని చెప్పి మాట ప్రకారము మన తెలంగాణ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి అండ్ భట్టి విక్రమార్క, మన పొన్నం ప్రభాకర్ గారు కలిసి అసెంబ్లీలో బిల్లు పెట్టిపించి పాస్ చేయడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా ఉంటుందని మనం నమ్ముతూ ప్రతిసారి ఎప్పటికి అప్పటి నుంచి కానీ ఇప్పటి కానీ ఎప్పుడైనా భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ బడుగు వర్గాలను కాపాడేది కాబట్టి ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ బీసీల గుణగణ కోసం ముందుకు వచ్చింది. కాబట్టి ప్రతి వారు మన బీసీలంతా కలిసి కాంగ్రెస్ను బలపరుస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ దీనికి బిల్లు పాస్ చేసినందుకు మా నాయకులకు ధన్యవాదాలు చెప్తున్నాం.
పాలాభిషేకం.
పాలాభిషేకం చేసినాం.
జరిగింది ధర్పల్లి కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం తెలంగాణ శాసనసభలో ఓబీసీ బిల్లు ఆమోదించినందుకు మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారికి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ధర్పల్లి మండల కేంద్రంలో గాంధీ విగ్రహం వద్ద ధర్పల్లి కాంగ్రెస్ బీసీ మండల ఆధ్వర్యంలో ఈరోజు రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మరి ఆర్థిక శాఖ మంత్రి మల్లు విక్రమ విక్రమార్క గారికి, అదే విధంగా పొన్నం ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా మా రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి, మళ్ళా శాసన మండలి సభ్యులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గారు గారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఇంకా ఇంకా ముందు ముందు బీసీలకు చాలా ప్రాధ బిల్లు ఆమోదం ఆమోదం తెలుపగలరని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మాట బీసీ కులగణనను మేము ఎలక్షన్లో గెలిచిన మా ప్రభుత్వం ఏర్పడిన తెల్లారి మేము అమలు చేస్తామని చెప్పారు. అందులో భాగంగానే అసెంబ్లీలో తీర్మానించి దాన్ని ఆ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. ఇందుకు మూలంగా మేము మా పార్టీ అధ్యక్షుల వారికి, మా పిసిసి అధ్యక్షులు మరియు మా సీఎం గారు రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి, మా రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మా కాంగ్రెస్ పార్టీ తరఫున పాలాభిషేకం జరుపుతున్నాం.